నెల్లూరు జిల్లా వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్పు చేస్తూ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా మాజీ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిని నియమించింది. నెల్లూరు సిటీ నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని నియమించింది. నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జిగా ఆనం విజయ్ కుమార్ రెడ్డిని నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా కాకాని గోవర్ధన్ రెడ్డిని పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియమించారు. నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని ఎంపిక చేశారు. నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఎంపిక చేశారు. నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా ఆనం విజయ్ కుమార్ రెడ్డిని నియమించారు. కోవూరు ఇన్ఛార్జిగా నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిని తిరిగి నియమించారు. కొద్దిసేపటి క్రితమే నెల్లూరు జిల్లా వైసీపీ సమావేశం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన ఆయన నివాసంలో జరిగింది. ఈ సందర్భంగా ఆయన ఈ నిర్ణయాలు తీసుకున్నారు. నెల్లూరు సిటీ రూరల్ కలిపి నెల్లూరు నగర కార్పొరేషన్ ఇన్ఛార్జిగా మాజీ మంత్రి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ను నియమించారు. ఈ విషయాన్ని గత వారం రోజుల ముందే ఛానల్ నైన్ ప్రసారం చేసిన విషయం తెలిసిందే. కావలి నియోజకవర్గం ఇన్ఛార్జిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కందుకూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా బుర్రా మధుసూదన్ యాదవ్, ఉదయగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి, ఆత్మకూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా మేకపాటి విక్రమ్ రెడ్డి, వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి, గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా మేరిగ మురళీధర్, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా కిలివేటి సంజీవయ్యను నియమించారు. రెండు వేల ఇరవై ఆరు నియోజకవర్గ విభజన తర్వాత ఈ నియోజకవర్గ ఇన్ఛార్జీల్లో మార్పులు చేర్పులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే నెల్లూరు సిటీ రూరల్ కలిపి కార్పొరేషన్ ఇన్ఛార్జిగా పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ను నియమించడంతో నెల్లూరు సిటీలో మరో నియోజకవర్గం రెండు వేల ఇరవై ఆరులో ఏర్పడుతుంది. ఈ నియోజకవర్గం నుంచి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేసే అవకాశాలున్నాయి. అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేటలో ఎంపీగా పోటీ చేసినా తిరిగి నెల్లూరులో పోటీ చేసే అవకాశాలున్నాయి. ప్రస్తుతం నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాలు అనిల్ కుమార్ యాదవ్ కనుసన్నల్లో పనిచేసే అవకాశాలున్నాయి. అయితే నెల్లూరు సిటీకి నియమించిన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ కు అనుకూలంగా ఉండే వ్యక్తి. నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా నియమించబడ్డ ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఈ సమావేశానికి హాజరు కాకపోయినా ఫోన్లో ఆనం విజయ్ కుమార్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి కార్యాలయం నుంచి సంప్రదించి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా నియమించారు. అయితే మొదటిగా నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ ని నియమించాలని ప్రతిపాదన రాగా తాను వద్దు, ఆనం విజయ్ కుమార్ రెడ్డిని నియమించాలని పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ సూచించారు. ఆయన సూచనల మేరకు ఆనం విజయ్ కుమార్ రెడ్డిని నియమించారు. నెల్లూరు సిటీ రూరల్ ఇన్ఛార్జీలు అనిల్ కుమార్ యాదవ్ కనుసన్నల్లో పనిచేసే అవకాశాలున్న నేపథ్యంలో నెల్లూరు సిటీ రూరల్లో కలిపి మరో నియోజకవర్గం రెండు వేల ఇరవై ఆరులో ఏర్పడనుంది.
ఈ నియోజకవర్గంలో నుంచి అనిల్ కుమార్ యాదవ్ పోటీ చేసే అవకాశాలు లేకపోలేదు. ఇదంతా పగడ్బందీ ప్లాన్ ప్రకారం జరుగుతోంది. ఈ వ్యవహారాన్ని ముందుగానే ఛానల్ నైన్ ప్రకటించింది. కార్పొరేషన్ ఇన్ఛార్జిగా అనిల్ కుమార్ యాదవ్ను నియమించే అవకాశాలున్నాయని ఎప్పుడూ ఛానల్ నైన్ ప్రకటించింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాతో పాటు కందుకూరు నియోజకవర్గం కూడా నెల్లూరు జిల్లాలో కలుపుతూ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా కాకాని గోవర్ధన్ రెడ్డిని ప్రకటించారు. నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులుగా కాకాని గోవర్ధన్ రెడ్డి కొనసాగుతారు. ఈ విషయాన్ని నెల రోజుల ముందే ఛానల్ నైన్ ప్రకటించిన విషయం తెలిసిందే.